మిత్రులారా, నిన్న బీఆర్ఎస్ నాయకులు టిల్లుబాయ్ ప్లస్ అగ్గిపేట హరీష్ రావు గారు ఇద్దరు కూడా రోడ్ల మీద ధర్నాలు చేస్తూ అవాకులు చెవాకులు పేలుతున్నారు. మిత్రులారా, మీరు గమనించారు, ఈ పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఏ రోజు కూడా రైతుల గురించి మాట్లాడకుండా రైతు రుణమాఫీ చేస్తామని రైతులు మోసం చేసి మీరు ఇచ్చిన రుణమాఫీ డబ్బులు వడ్డీకి కూడా సరిపోలే. ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని దైవద్రోహం చేసామంటున్నారు, రైతులు మోసం చేసామంటారు. అసలు మీరు మాట్లాడే మాటలు మీకు అర్థం ఉందా? మేము ఒకటే హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ప్రశ్నిస్తున్నాం. మీరు ఈరోజు ధర్నా చేస్తూ దైవద్రోహం చేసి ముఖ్యమంత్రి గారు అంటున్నారు. దైవం మీద ప్రమాణం చేసిన మాట వాస్తవం. ప్రమాణం చేసిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేసిన మాట కూడా వాస్తవం. దైవం మీద ఎందుకు ప్రమాణం చేశాం? మీలాంటి వాళ్ళు పది సంవత్సరాలు పరిపాలన చేసి రైతులు మోసం చేసి మీరు రైతులకి ద్రోహం చేశారు కాబట్టి రైతులు నమ్మట్లేదు కాబట్టి మరొకసారి అలాంటి అన్యాయం మీకు జరగదు, మీకు అండగా ఈ CONGRESS పార్టీ, ఈ ప్రజాప్రభుత్వం ఉంటుందని చెప్పి రైతు బిడ్డ మా ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేశాడు. లక్ష రూపాయల రుణమాఫీ, లక్ష యాభై వేల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ చేశాడు. ఈ రోజు రెండు లక్షల పైచిలుకు రుణమాఫీ కూడా సిద్ధంగా ఉన్నాం. దానికి కూడా మార్గదర్శకాలు ఇస్తామంటున్నాం. పైచిలుకు రుణమాఫీ మీరు బ్యాలెన్స్ అమౌంట్ కడితే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్తున్నాం. కొంతమందికి రైతులు రుణమాఫీ కాల, దానికి మా మంత్రివర్గ సహచరులు చాలా మంది చెప్పారు, మంత్రులు వివరణ ఇచ్చారు. రుణమాఫీ కాని వ్యక్తులు రైతులు కలెక్టర్ ఆఫీసులో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ మీరు అర్జీ పెట్టుకుంటే ఎందుకు రుణమాఫీ కాలేదు అని పరిశీలించి వాళ్ళకి రుణమాఫీ చేసే బాధ్యత ఈ ప్రజా ప్రభుత్వాన్ని, ఈ CONGRESS ప్రభుత్వాన్ని అని స్పష్టంగా చెప్పారు. మీకు చేతకాల మీరు రైతుల పేరుతో మీ పార్టీ నాయకుల్ని కార్యకర్తలు తీసుకొని రోడ్ల మీద ధర్నాలు చేస్తే రైతులు న్యాయం జరుగుతుందా? మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. రైతులు ఎన్ని రోజులు రెచ్చగొడతారు? మీరు వాళ్ళకి లబ్ధి చేకూరాలి అంటే మీరు వాళ్ళ చేత, రాని వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించాలి, వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా చేయాలి. ఇంకా పైగా కేటీఆర్ నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మళ్ళీ గతంలో ఉద్యమకాల పరిస్థితుల ప్రకారం ఉద్యమంలో చేసిన ఉద్యమంలో ఏ విధంగా చేశామో ఆ విధంగా వివిధ రూపాల్లో మేము ఉద్యమం చేస్తామంటారు. మిత్రులారా, రైతు సోదరులారా గమనించండి, వాళ్ళ మాయలో వాళ్ళ ఉచ్చులో పడొద్దు. మీకు రుణమాఫీ చేసే బాధ్యత CONGRESS ప్రభుత్వాన్ని, మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారిది. స్పష్టంగా చెప్పా, మీరు ఎవరికైతే రుణమాఫీ కాలేదో వారందరికీ రుణమాఫీ చేసే బాధ్యత CONGRESS ప్రభుత్వాన్ని. మరోసారి మిమ్మల్ని రెచ్చగొట్టి తెలంగాణ ఉద్యమ పరిస్థితులు అంటున్నారు కేటీఆర్. తెలంగాణ అన్న పదం, తెలంగాణ ఉద్యమం అన్న పదం ఎత్తే నైతికత, నైతిక అర్హత ఈ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు గారికి లేదు. ఉద్యమ కాలంలో మీతో ఉద్యమం చేసిన ప్రతి ఒక్కరిని మోసం చేశారు. ఉద్యమ కాలంలో తెలంగాణ ఉద్యమం అని పేరు చెప్పి తెలంగాణ అన్న పేరు లేకుండా మీ పార్టీ పేరుని మార్చుకున్న చరిత్ర మీది. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిన రోజే మీరు తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడే అర్హత కోల్పోయారు. మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఉద్యమం గురించి మాట్లాడుతున్నారు, ఏ మొహం పెట్టుకుని రెచ్చగొడదాం అనుకుంటున్నారు. అనేక మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయి ఈ తెలంగాణ సిద్ధిస్తే ప్రతి వర్గానికి మీరు అన్యాయం చేశారు, ప్రతి వర్గానికి నాశనం చేశారు, వ్యవస్థల్ని నాశనం చేశారు. ఈ రోజు ఆ వ్యవస్థలన్నీ కాపాడుతూ, ఆ వ్యవస్థలన్నీ సక్రమ మార్గంలో నడిపిస్తూ కేవలం పది నెలల కాలంలో మీ పది సంవత్సరాల పరిపాలనని, మీ పది సంవత్సరాల అవినీతిని, మీ పది సంవత్సరాల అక్రమాల్ని కడిగే ప్రయత్నం ఇక్కడ ప్రజాప్రభుత్వం చేస్తుంది. మీ టైంలో, మీ పరిపాలనలో సెక్రటేరియట్కి ముఖ్యమంత్రి రాలేదు, ప్రజలు రాలేదు. ఈ ప్రజాప్రభుత్వంలో మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు సెక్రటేరియట్ దగ్గర బారులు తీరి ప్రజలు ఉన్నారు. వారి వారి సమస్యలు, వారి వారి ఇబ్బందులు స్వయంగా డైరెక్ట్గా వచ్చి మా మంత్రులతో చెప్పుకునే అవకాశాన్ని వారు కల్పించారు. మీరు పోయి చెక్ చేయండి, ఎన్ని వందల మంది వస్తున్నారు, వాళ్ళ సత్వర పరిష్కారాలు చూపిస్తున్నారు మా మంత్రులు శ్రద్ధతో. మీరు ఏ రోజైనా చేశారా? ఏ రోజైనా ప్రజలు కలిశారా? నిన్ను కూడా మా మిత్రులు చూపిస్తారు. నువ్వు ఎక్కడ ధర్నాలు పెట్టినా సెల్ఫీలు దిగుతున్నావు తప్ప వాళ్ళకి ఎలా వేయాలి, వాళ్ళకి ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుతుంది, ఏ విధంగా చేస్తే ఈ ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు అని వాళ్ళకి న్యాయం చేసే విధంగా మీరు చేయకుండా వారి తప్పుదోవ పట్టించి రోడ్ల మీద ధర్నాలు చేసి రైతులకు అన్యాయం మరొకసారి చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీది ముగిసిన కథ. మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రతి రైతుని రుణముక్తి చేసే బాధ్యత CONGRESS పార్టీ. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి రైతుని రైతే రాజ్యం, రైతు క్షేమమే ఈ CONGRESS ప్రభుత్వం తీసుకుంటుంది అని నిరూపించిన ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి. రైతుల పక్షపాతి, స్వయంగా రైతైన మా ముఖ్యమంత్రి రైతుల కష్టాలు తెలుసు, రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలో తెలుసు. కాబట్టి రైతు సోదరులారా, మీరు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. దయచేసి వీరి ఉచ్చులో మరోసారి పడొద్దు. ఈ పది నెలల కాలంలో మేము అమలు చేసిన ప్రజా విధానాలు, ఈ ప్రజా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఈ ప్రజా ప్రభుత్వం లబ్ధి చేకూర్చింది ఎన్ని వేల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చాం, ఉద్యోగ నియామకాలు. అరే మీ చరిత్రలో పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వడం మీకు చేత కాకపోయా, ఒక్క రేషన్ కార్డు లేకపోతే ఈరోజు రైతు రుణమాఫీ కాకపోవడానికి కారణం అది కూడా ఒక కారణం, మీరు చేసే తప్పులే కారణం.
కాబట్టి రైతు సోదరులారా, మీరు విజ్ఞతతో మీకు రుణమాఫీ కాని కుటుంబాలు ఏమైనా ఉంటే అర్జీ పెట్టుకోండి, కలెక్టర్ దృష్టి తీసుకురండి, స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టి తీసుకురండి, మా ఎమ్మెల్యేలకి మంత్రుల దృష్టి తీసుకురండి. మీకు రుణమాఫీ చేసే బాధ్యత ఈ CONGRESS ప్రభుత్వాన్ని తెలియజేస్తుంది.